మీదకి వెళ్ళేసి వజ్రాలు ఏరుకునే వాళ్ళ గురించి వాళ్ళ గురించి కూడా మనం కనుక్కున్నాము. వాళ్ళు వాళ్ళ మాటలను మీకు వినిపించాను. అలాగే ఇక్కడ ఇప్పుడు గుడికాడ వెంకటేశ్వర స్వామి గుడికాడ ఎన్ని బళ్ళు అయితే పెట్టుకుని ఉన్నారో ఆ బళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇటు విజయవాడ సైడ్ నుంచి ఎక్కువగా వస్తున్నారు అనమాట. నేను పుట్లగూడెం మీదుగా వచ్చాను అనమాట. ఆ రూట్లో మీకు చూపించాను. ఇక్కడ మనం చూద్దాం రండి, బళ్ళు కూడా ఏ రకంగా వచ్చి ఉన్నాయో మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. మామూలు టైంలోనే ఏ రకంగా వచ్చారంటే ఇంకా సండే రోజు అయితే అసలు ఒక పార్కింగ్ ప్లేస్ లా పెట్టుకుని టోకెన్లు పెట్టుకుంటే బైకులు కానీ చూడండి ఏ రకంగా మొత్తం చూడండి ఏ రకంగా వచ్చి ఉన్నారు.
అటు తీరా.
మనకి కనిపించింది కొంతవరకేను. కొండ మీద పైకి వెళ్తే చెట్టుకొకళ్ళు చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు ఉన్నట్టు విచ్చలవిడిగా ఉన్నారు. మామూలు టైంలో ఇలా ఉన్నారు. సండే రోజు ఇంకా ఆదివారం పూట అయితే అసలు వేలాది వేల మంది వస్తూ ఉన్నారు జనం ఈ గుడిమెట్లకి వజ్రాల వేట కోసం. చూడండి.
అరే రప్పు ఆ బండికి పో.
ఓకే, ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి కార్లు కూడా వేసుకుని వచ్చారు వీళ్ళు. ఇంకా మనం ఇప్పుడు బొప్పాయి తోట కాడికి వెళ్తే ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంతమంది ఉన్నారో తెలిసింది. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు పక్కన కనిపిస్తుంది చూస్తున్నారుగా, ఈ పొలం బొప్పాయి తోట పొలం అంటారన్నమాట. ఇంతకుముందు బొప్పాయి తోట ఉన్నప్పుడు ఇక్కడ వజ్రాలు అన్వేషణ అనేది చేస్తూ ఉండేవాళ్ళు. గతంలో అంతకుముందు కూడా వజ్రాలు ఇక్కడ దొరికినాయి అని కూడా పేరుంది. ఈ రామన్నపేట ఉన్న గ్రామస్తులకు కూడా దొరికినాయి, ఇక్కడ పొలంలో పనిచేసేటప్పుడు దొరికినాయి అని కూడా చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. అలాగే ఇప్పుడు మనకి బొప్పాయి తోట పక్కన ఆనుకొని కృష్ణానది ఉంది కదా, ఆ ఒడ్డును కూడా చాలామంది అయితే వజ్రాల అన్వేషణ చేస్తూ ఉన్నారు. ఈ చెట్లు ఉండటం వల్ల మనకి కనిపించట్లేదు. వాళ్ళు పెద్ద పెద్ద గుంతలు పెట్టేసి ఆ గుంతల్లో తవ్వుకుంటూ చూస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళేసి నేను వాళ్ళతో మాట్లాడుతూ వీడియో చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఏం చెప్తారో మీరు కూడా వినండి. గతంలో వజ్రాలు దొరికిన సంగతి వాళ్ళకి తెలుసు అంట, వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు కూడా వాళ్ళ మాటలోని విని మనం కనుక్కున్నాము. అలాగే ఇప్పుడు మనకి కనిపిస్తున్నారు కదా, వీళ్ళు ఇక్కడ వజ్రాల అన్వేషణ చేస్తూ ఉన్నారు.
నువ్వు అమ్మారే?
వీళ్ళు ఖమ్మం సైడ్ నుంచి వచ్చారంట. వాళ్ళు ఖమ్మం సైడ్ ఒక ఒక ఆడ మనిషికి వజ్రం దొరికిందంట.
ఉంటే చెప్పండి, ఇది అమ్మి పెట్టిస్తాను.
ఆ వజ్రం దొరికిన తర్వాత ఆమె అది అమ్ముకొని మళ్ళీ ఆ వచ్చిన డబ్బులు పెట్టి కోటి ముప్పై లక్షలు ఏమో వచ్చినాయి అని చెప్పి
కానీ వాళ్ళు అమ్ముకోలేదంట. దగ్గరే పెట్టుకున్నారు, ఊళ్ళో అల్లరి అవుతుందని నాలుగు రోజుల పాటు కొద్దిగా
ఒకటి ఎంత అమ్మిద్ది బాబాయ్?
చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు.
ఒకటి ఎంత ఉండిద్ది?
ఇంకోటి ఏంటంటే అమ్ముకున్న తర్వాత ఆ డబ్బులు పెట్టి ఆ కారు కొనుక్కొని కారు వేసుకుని మళ్ళీ వచ్చిందని కూడా చెప్తున్నారు అనమాట.
అంటే మీరు అమ్ముకోవాలంటే చాలా తక్కువ చెప్తారు. ఏమైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, మీకు ఒక రూపాయి ఇచ్చే మార్గం ఉండిద్ది.
వాళ్ళు వజ్రాల అన్వేషణకి ఆమెకి ఇంకా ఆశ పోలేదన్నమాట చేయడానికి. అట్లాగే మనకి కారు వేసుకుని వచ్చి ఎత్తుక్కుంటుంది అని చెప్పి కూడా చెప్తున్నారు. వాళ్ళు చూశారనే చెప్తున్నారు. సరే, మనం అయితే చూడలేదు కాబట్టి వాళ్ళ మాటలోనే వింటాం, సరే ఓకే అని చెప్పి అనుకోవడం అన్నమాట. ఇంకొక వజ్రం అనేది ఒక రాయి దొరికింది, చూడు తమ్ముడు అని చెప్పి నాకు చూపించింది. చూస్తే అది చూడటానికి డైమండ్ లాగా అనిపించింది, కాకపోతే అది డైమండ్ కాదు, అది క్రిస్టల్ రాయి అన్నమాట.
క్రిస్టల్ సూది ముక్కరాయి అంటారు దీన్ని. ఇలాగే ఉంటాయి, కాకపోతే
చూడండి, కాకపోతే బాగానే కష్టపడి వీళ్ళు మంచిగా గుంత పెట్టుకుని పెద్ద పెద్దగా అన్వేషణ, వజ్రాల అన్వేషణ బాగానే చేస్తూ ఉన్నారు.
ఏంది బాబా అంత పెద్ద గుంట పెట్టు, పెద్ద గుంట పెట్టు.
ఏ వీళ్ళు ఒక్కలే కాదు, ఇంకా చాలామంది అట్లాగే పెద్ద పెద్ద గుంతలు పెట్టుకుని తవ్వుకుంటూ ఉన్నారు. వాళ్ళని కూడా చూపిస్తాను.
పదకొండు రోజులు అని వాటికి
పదకొండు రోజుల ఎక్కడ ఉంటున్నారు మరి?
వస్తున్నాం పోతున్నాం.
వస్తున్నారు పోతున్నారా? కొంతమంది ఇక్కడే ఉంటున్నట్టున్నారు.
ఒక వెయ్యి రూపాయల రాయి కూడా దొరకలేదు.
మీదే ఊరన్నా?
మరి ఖమ్మం
ఖమ్మం. మీ ఖమ్మం వాళ్ళు చాలా మంది వచ్చారు. ఎవరికో ఒక ఆడ మనిషికి దొరికింది ఆరు లక్షల వజ్రం అని గోల గోల చేసిందామా.
అంటున్నారు కానీ
ఇంకో మీ ఆ ఖమ్మం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం వచ్చారు ఒకసారి.
నెలకొండ బంగారం దొరికిందంట.
నెలకొండ భావన అవును బట్టే జనం అంతా ఫేమస్ అయిపోయారు బాబు.
ఫేమస్ అయిపోయారు, ఫేమస్ అయిందామా ఇప్పుడు.
నిన్న వచ్చిందిగా కారు వేసుకొని,
మొన్న మొన్న
ఆమా కారు వేసుకుని వచ్చిందా?
కారు కొంద పది లక్షలు పెట్టి కారు కొని కారు వేసుకొని
కారు కొన్నదంట.
ఏదా వజ్రం అమ్మి కారు కొందా?
వజ్రం అమ్మి కారు కొనదా బాబాయ్? ఎన్ని లక్షలు అమ్మింది వజ్రం?
కారు కారు కొనుక్కొని కారు వేసుకొని వచ్చింది ఇక్కడికి.
తెలుసా మీకు?
తెలియదు,
ఏదో నల్ల కారు అయింది బాబాయ్.
ముద్రాశామంట మాధవి అంట
ఆహా, మాధవి మళ్ళీ ఆ వజ్రం అమ్మేసి కారు వేసుకుని మళ్ళీ వజ్రాలు ఎదగడానికి వచ్చింది.
యాహా, ఎంత ఆశ ఉంటే రావాలామా?
మరి మరి
బాగానే పోయిందంట, కోటి అరవై లక్షలు పోయిందంట.
కోటి అరవై లక్షలా? కోటి అరవై లక్షలు అంటే మామూలు విషయం కాదుగా.
కోటి అరవై లక్షలు అమ్మిందా?
నాలుగు సంపాయాలి అసలు.
ఏం సంపాదించేది? ఈడ ఎంత సంపాదించింది, ఏం మిగులుతున్నాయి? ఖర్చులు అట్ట అయిపోతుందా? బయట ఏది కొన్నా ఏదన్నా సరుకులు తెచ్చుకోవాలని చెప్పి బయటకు వెళ్తే ఏమైనా రేట్లు తక్కువ ఉండయా?
అవును.
నెల వచ్చేసరికి ఇంకా అప్పులు చేసుకోవాల్సి వస్తుంది.
మేమైతే మా మూడు వేల మూడు వందలు ఇప్పుడు పదకొండు
రోజుకు మూడు వందలు రోజుకు మూడు వందలు ఖర్చు పెట్రోల్.
ఇప్పుడు ఈ పదకొండు రోజులు పెట్టి మీరు ఇక్కడే ఈ మధ్యలో ఎతుకుతున్నారా? కొండ మీద కూడా వెళ్ళి ఎతికారా?
ఎట్లా బాగా నడవలేదు ఇక పోట్ల, హ్యాండిక్యాప్
ఆహా,
నడవలేము.
అందులో కర్ర స్కూటీ
స్కూటీ వేసుకుని అవునులే
నా వల్ల ఇద్దరం కలిసి
ఏడుతున్నారా? ఈ మధ్యలో ఏరుతా ఉన్నారా?
ఓ బాబాయ్ అయింది గడ్డపడే తీసుకొచ్చిండు.
ఈ సర్కిల్
ఏరండి మంచిగా. అదే గొడవ గొడవలు చేస్తున్నారు.
పొలాలలో వద్దంటే పొలాలలో
పొలంలో వద్దనా గోల?
పొలంలో వద్దని
ఆహా, అందుకే పొలంలో వద్దనే వాళ్ళకి పొలంలో తవ్వట్లేదా?
అంతే.
పైన मालूम
చెట్టు కింద పెట్టొచ్చా పోతున్నాను. పేరు
फिर मालूम होता अतरे पीछे के देखो
सब चेक करती हूँ, पैसा नहीं क्यों।
నాది గుంత వచ్చేసి బుకింగ్ బుకింగ్లో ఉంటుంది. ఏం బాబాయ్ ఏమన్నా ఎన్ని రోజులు
ఇక్కడ ఒక బాబాయ్ చూడండి, ఒక గొడుగు పెట్టుకుని ఒక గుంత పెట్టి పదకొండు రోజులు పెట్టి ఇక్కడే తవ్వుతున్నాడు అంట.
ఎన్ని రోజులు?
పాపం చాలా కష్టపడతా ఉన్నాడు పాపం. అలాగే ఈయన కొన్ని రాళ్ళు కూడా వేరాడు, ఆ రాళ్ళు కూడా చూపించాడు నాకు. ఆ రాళ్ళని ఈయన టెస్టింగ్ కూడా చేపిస్తా ఉన్నాడంట. రాయికి వచ్చి ఇంత తీసుకుంటున్నారు అని చెప్తున్నాడు. పాపం ఈయనైతే చాలా కష్టపడతా ఉన్నాడు.
కానీ
చాలా గుంత పెట్టుకుని చూడండి, అక్కడే ఒక గొడుగులా తయారు చేసుకుని ఎలా కష్టపడతా ఉన్నాడు.
అంటే
ఈ మొత్తం ఏంటంటే ఈ బొబ్బస్ తోట అనుకుని ఈ పొలాలు మొత్తం అనమాట.
పటికలు కూడా దొరకట్లేదా?
ఇలా తవ్వుకుంటా ఈ మధ్యలో చాలా మంది ఉన్నారు. అలాగే ఇప్పుడు మనకి ఇట్లా అందరూ కింద కూర్చుని తవ్వుకోవడం వల్ల మనకి ఆ చెట్ల మధ్య ఏం కనిపించట్లేదు అనమాట.
చూపిన కింద కూర్చో.
ముక్కు రాళ్ళు తగులుతూ ఉంటాయి.
మీరు ఇట్లా పదకొండు రోజులు పెట్టి ఇక్కడే తవ్వుతా ఇక్కడే ఉంటున్నారు బాబా, మీకు ఇక్కడ ఎంత నమ్మకం ఎలా వచ్చింది? మీకు ఇక్కడ వజ్రాలు దొరికిన సంగతి మీకు ఎవరైనా చెప్పారా, లేకపోతే మీరు ఏమైనా చూసారా అని చెప్పి అతను నేను అడగటం అయితే జరిగింది. అతనైతే గతంలో ఇక్కడ దొరికిన సంగతి నాకు తెలుసు బాబు, అందువల్ల నేను ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, వచ్చినప్పుడు ఇట్లాగే నేను ఇక్కడే ఉండేసి తవ్వుకుంటూ ఉంటాను అని చెప్తున్నాడు.
చెక్ చేపిస్తున్నావా? రాయికి రెండు బాబాయ్
ఇట్లా చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఏదో ఒక రోజు రెండు రోజులు అని చెప్పి తెలుసు. వీళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి ఇట్లా పా రోజుల తరబడి నెలల తరబడి ఇక్కడే ఉండి పాపం తినడానికి వా డబ్బులు ఉండి లేక కూడా వీళ్ళు ఇక్కడే వజ్రాలు అన్వేషణ చేస్తున్నారంటే వీళ్ళు ఎన్నో బాధలు ఉండి ఎన్నో కష్టాలకి ఇబ్బందులు పడతా డబ్బులు లేక వాళ్ళు అప్పులు పాలయ్యి ఏదో వాళ్ళ సమస్యలు వాళ్ళు ఉండే వల్లే ఇక్కడికి వచ్చేసి వజ్రాల అన్వేషణ అనేది చేస్తూ ఉంటారు అన్నమాట చాలామంది.
చెబుతానంటావు నువ్వు దానికి రెండు వేలు నువ్వు చెక్ చేపిడు. వజ్రం అసలు కలర్ క్లియర్ కోటింగ్ వచ్చింది. క్లియర్ కోటింగే వచ్చింది వజ్రం. అది ఏ కలర్ అన్నా ఒకే కలర్ ఉండదు, అన్ని రకాలు అన్ని రంగుల్లో ఉంటుంది.
పాపం ఇంత కష్టపడుతూ ఉన్నారు వీళ్ళు. ఇంత కష్టపడినందుకు వాళ్ళ ఫలితం తగ్గట్టుగా ఏదో ఒకటి వాళ్ళ కూలి మందం వచ్చేటట్టుగానే చిన్న వజ్రం అన్న దొరికిద్దాం అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను.
దాన్ని చూసి వజ్రమే ఎవరైనా సరే గుర్తు గుర్తుపడతారు వజ్రమే అని. ఈ రాళ్ళన్నీ నీట్గా చెక్ చేయించుకోవడం వల్ల పాయింట్లు వస్తాయి.
పాపం ఎవరు కూడా చాలామందికి అయితే వచ్చి తిరిగి వెళ్ళటమే కానీ ఎవరు కూడా వజ్రాలు దొరకట్లేదనే చెప్తున్నారు.
ఏంది ఏడు పాయింట్లు, ఎనిమిది పాయింట్లు, తొమ్మిది పాయింట్లు, ఆరు పాయింట్లు, ఏడు పాయింట్లు, నాలుగు, అంతే.
ఇట్లా వజ్రాల కోసం వచ్చి ఎత్తుకునే అది ఎవరికో అదృష్టమే కానీ అందరికైతే దొరకవు అనే సంగతి నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు.
అంతకంటే ఎక్కువ పెరగదు పాయింట్. మనం ఏదో డౌట్, మనం ఇంత కష్టపడ్డాం కదా పోతే పోయింది, ఈ యాభై రూపాయలు వంద రూపాయలు ఏముందిలే అని చెప్పేసి చేసుకోవడం తప్ప ఏం ఉండదు.
కాకపోతే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను నేను అనేది ఏంటంటే పనులు చేసుకు ఏదైనా పని చేసుకుంటా ఒక రోజు రెండు రోజులు ఇట్లా వచ్చి చూసుకుని వెళ్తే బాగుండేది అని చెప్పి అతను కూడా ఏదో చెప్పాలని అనిపించింది, చెప్పాను.
ఎన్ని రోజులు? ఎనిమిది రోజులు, ఎనిమిది రోజులు బట్టి సరే చెయ్యి, గట్టిగా ప్రయత్నం చేయి.
ఎందుకంటే నేను వజ్రాల అన్వేషణ గురించి నేను ఎక్కడెక్కడ వజ్రాలు దొరుకుతాయి ఏంటి అనేది తెలుసుకుని అక్కడికి వెళ్ళి వీడియోలు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు.
రంగులో చేస్తారు ఐదు రోజులు చేస్తావా?
కాబట్టి కొంతమందికి నేను మార్చుదాం, వాళ్ళకి ఏదన్నా సలహా ఇద్దాం అని చెప్పేసి చెప్తూ ఉంటాను, వీడియోలు చేసుకుంటానే ఇలాగే.
చెప్పలేని పని. కాకపోతే మేము చెప్పకూడదులే, మేము చెప్పినంత మాత్రాన ఇప్పుడు రావద్దని చెప్పిన మాత్రం నువ్వు రాకుండా ఉండరుగా.
వజ్రాలు దొరకటం అనేది వాస్తవమే, దొరుకుతున్నాయి, ఎందుకంటే నేను కూడా చూశాను కాబట్టి.
వచ్చావు కాబట్టి చెబుతున్నా ఆ మాట చెబుతున్నా.
కానీ చిన్నవి దొరుకుతాయి, కొంచెం పెద్దవి దొరికే అవకాశం కూడా ఉండొచ్చేమో అయితే మాత్రం.
అది సంగతి. ఓకే.
కానీ అందరికీ దొరకడం అనేది చాలా కష్టం అని అనుకుంటా. ఎందుకంటే వజ్రాలు అందరికి దొరికితే ఇంకా వజ్రాలు కూడా విలువ ఉండదు. అది ఎవరికో లక్షల్లో వేలల్లో ఎంతోమంది అన్వేషణ చేస్తూ ఉంటే ఎవరికో ఒకరికి ఇద్దరికి తప్ప అందరికి దొరకవు కూడా. అవి మనం అది గ్రహించుకుని ఏదో టైంలో ఖాళీ టైంలో ఒక ఆదివారం ఇటు మన వారం మొత్తం పనికి వెళ్తాం, ఆదివారం పూట ఏదో టైంలో ఖాళీ టైం ఒక టైంలో ఖాళీ ఉంటాం కదా, ఆ టైంలో చెత్తుకుంటే బాగుండిద్ది అని చెప్పి నేను ఒక ఆలోచన. నాకు అందరికీ దొరుకుతాయి అని చెప్పను, దొరకవని చెప్పను. కాకపోతే వజ్రాల మీద అన్ అన్వేషణ చేసే వాళ్ళకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు వెతకాలి అనుకుంటే ఒకసారి వచ్చేసి ఇట్లాగ మంచిగా ఒకసారి కూర్చుని కష్టపడండి, గట్టిగా కష్టపడండి, మీకే అర్థమైపోద్ది దొరుకుతాయా దొరకవు అనేది. అప్పుడు దాన్ని బట్టి మీరు నిర్ణయించుకుని నె నెక్స్ట్ టైం మనం రావాలా వద్దా అనేది మీకే అర్థమైపోద్ది. మనకు దొరికే రాళ్ళు ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా మీరు గ్రహించుకోండి, చెక్ చేయించు, ఒకటి రెండే చేయించుకోండి. కొన్ని వీడియోలు యూట్యూబర్లు కూడా చాలామంది ఇదిగో ఇలాంటి రాళ్ళు ఇలాంటి రాళ్ళు అని చెప్పి చాలామంది పెడతా ఉన్నారు. చూడండి వాళ్ళ వీడియోలు చూడండి, ఇంటికాడే చూసుకుని అప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకుని వచ్చి ఎత్తుక్కుంటే మంచిదని నా ఆలోచన. గుడ్డిగా అందరూ వీడియోలు పెడుతున్నారని చెప్పేసి కోట్లు కోట్లు ఏదో వచ్చేస్తున్నాయి అని చెప్పేసి గుడ్డిగా ఏ వీడియోలు నమ్మొద్దు. చూడండి, వీడియోలు చూడండి, ఎవరి వీడియోలు బాగుండి ఏంది అసలు వాటి మనకి ఏ ఉపయోగపడుతుందో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.